వచ్చాను కదా.
బండి మీద తెచ్చావు, నేను ఎత్తుకొని రావాలా?
ఏం క్యాన్ పట్టుకోండవా?
అటు చూడు ఒకసారి పైన.
పైన? పైన ఏముంది? పైన గాలి దోలుతా ఉంది, తుఫాన్ గాలి దోలేటట్టుగా ఉంది.
వర్షం వచ్చేలా ఉంది, ముందు పోయి ఒక క్యాను నీళ్ళు అయితే ఎత్తుకొని రావాలి.
నీళ్ళు ఎత్తుకురావాలా?
అందువల్ల క్యాన్ పట్టుకోండా.
నువ్వు పట్టుకుంటే నువ్వు పోతున్నావు కావాలి నీళ్ళకి అనుకున్నాను నేనా.
నేను బండి తోలే పని అయితే వెళ్తా.
వెళ్తా బండి తోలే పని అయితే.
రాదు కాబట్టి వెళ్ళలేకపోతున్నా.
లేకపోతే నువ్వే వెళ్ళపోయినట్టు నీళ్ళకా?
వెళ్ళిపోయినా. ఈ ఒక్క క్యాన్ నిండా నీళ్ళు కానీ తెచ్చావనుకో, ఇంక ఎల్లుండి పోవాలి.
ఎల్లుండి పోవాలి కనా?
పెట్టేస్తున్నా బండి.
పెట్టేసి.
అంటే ముందుగా నీళ్ళు తెచ్చి పెట్టుకుంటే మంచిదన్నమాట. ఒకవేళ వర్షం వచ్చిందనుకో, ఉదయం వెళ్ళలేమన్నమాట నీళ్ళకి.
ఉదయం బాలేం, రాత్రికి తుఫాన్ గాలి అయిపోయినా.
ఏం తుఫాన్ ఇదే?
ఏమో తుఫాన్, నా పేరు కూడా మర్చిపోయినాను నేనా.
మర్చిపోయినా? సరే అయితే బిన్న పోయేసిరా, పొద్దుపోతా ఉంది.
పొద్దుపోతా ఉంది, మళ్ళీ ఇక నా తుఫాన్ జాస్తి రేజ్ అయిపోతుంది.
క్యాన్ చాలు, ఒక క్యాన్‌కి నిండా ఉన్నాయి నీళ్ళు. దీనికి దీని నిండా తెచ్చావంటే సరిపోతాయి.
సరిపోతాయి. ఇదేం చెట్టు ఇదే?
చెట్టు. గాలికి పూత అంతా రాలిపోతా ఉంది.
గాలికి.
వాలిపోయి నేను కర్రేసి పెట్టున్న ఆకు చూడు, ఇట్లా ఉంటది అనమాట ఆకు.
సరే.
కావాలి చెట్టు.
సరే అయితే నేను నీళ్ళకి పోయేసి వస్తా.
వెళ్ళరా.
బయలుదేరుతున్నా అయితే. పోయేసి జాగ్రత్తగా చేస్తా. పైన తుఫాన్ గాలిగా ఉంది.
సరే, సరే.
కన్ను మూసి కన్ను తెరిచేలోకి వచ్చేస్తా అంతే. ఒక సెకండ్ రెప్ప కొట్టి రెప్ప తెరిచే లోపల కన్ను అటని అటని లోపల వచ్చేస్తా. 1 కిలోమీటర్ దూరం పోయి రావాలా, 2 కిలోమీటర్ల దూరం వస్తుంది, పోయి వచ్చేస్తాను. పైన చూడు చెట్లు ఎట్లా ఊగుతున్నాయి పైన అంతా. టెంకాయ చెట్లు బాగా ఊగుతున్నాయి ఈ చెట్లన్నీ. ఈ పక్క ఈ చెట్లు గాలి జాస్తి అయిపోయింది. అది ఏమో తుఫాన్, అది తుఫాన్ చూసుకొని, తుఫాన్ పేరు కూడా చెప్తాను, ఆయన చెప్తాను.
పోయేసిరా, బిన్న మాటలతో ఏడా జరిపింది.
సరే, బయలుదేరుతున్నా. నీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. పైన చూస్తే గాలి వాన వచ్చేటట్టుగా పైన పడిపోయేటట్టుగా ఉన్నది. అయితే నేను వచ్చిన కాడికే 2 కిలోమీటర్ల దూరం పోవాలా, అందువల్ల అయితే త్వర త్వరగా పట్టుకొని వెళ్ళాలని చెప్పేసి వచ్చేసాను. ఎట్లా అప్పటికే అప్పుడు ఒక రోజు లేట్ అయింది. ఆయన వచ్చి ఇప్పుడు మోటార్ వేసాడు, అందువల్ల ఒక రోజు లేట్ అయింది నాకు. అందువల్ల అయితే అప్పటికి లేట్ అవ్వడం వల్ల నేనైతే ఇప్పుడు త్వర త్వరగా వెళ్ళాలి. పైన వర్షం చూస్తే పైన పడిపోయేటట్టుగా ఉంది, అందువల్ల అయితే నేను వెళ్తా ఉన్నాను.
నీళ్ళకైతే పోయి వచ్చేస్తా అన్నాడు. భలే వచ్చేసా.
అలా పోయి ఇలా వచ్చేసిన అంతే. పోవటం రావటం అంతే.
అంతే. నీళ్ళు వేసేస్తున్నారా?
అంత దూరం నుంచి క్యాన్ తెస్తున్నా, నువ్వన్నా ఎత్తుకుపోయే నుంచి క్యాన్ ఇంట్లోకి లోపలికి.
పెడతా.
నేను అంత దూరాన్ని తెచ్చాను.
బండి మీద మోసుకొచ్చావు నువ్వు.
సరే రా. ఎత్తుకో ఇకనా. ఇకనా నీళ్ళు ఒక 2-3 రోజుల దాకా నీళ్ళు పనే ఉండదు ఇకనా.
సొట్లు పోయేస్తుంది.
సొట్లు పోయేసింది క్యానా?
బరువుగా ఉంది.
బరువు ఉందా? ఎత్తుకోరా. నేను అంత దూరాన్ని తెస్తే ఈ ఒక్కరు ఇంత దూరం తేలేకపోతుంటే నువ్వు క్యాను.
బరువు అయిపోయింది క్యాను.
బరువు ఏం బరువు, తేలిక అంత దూరానికి మోసుకొని వచ్చాను కదా.
తెచ్చావు, నేను ఎత్తుకొని రావాలా?
సరే, నేను సరే ఆడించి నువ్వన్నా ఎత్తుకొని వస్తే నేనన్నా తెస్తున్నా. క్యాన్ ఎత్తుకొని వచ్చిన దానికన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
బాయ్.